కుంభరాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెట్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, లేకుంటే నష్టపోతారు. అసలు కుంభరాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారి యొక్క లైఫ్ని ఎవరు సెట్ చేయబోతున్నారు, అసలు ఆమె ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక గోచార రీత్యా కూడా కుంభరాశి వారికి అయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి.
అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం పరిశీలించినట్లయితే ఈ సమయంలో కుంభరాశి వారు కుటుంబ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో మధురాను సంబంధాలను అయితే కాపాడుకునేందుకు ప్రయత్నించాలి. గృహంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని సున్నితంగా పరిష్కరించుకోవాలి. పెద్దల ఆశీస్సులు పొందేందుకు అయితే ప్రయత్నించాలి. బంధువులతో సంబంధాలు కూడా ఈ సమయంలో మెరుగుపరుచుకునేందుకు అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పిల్లల విద్య విషయంలో ఎక్కువ సమయాన్ని అయితే కేటాయించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అయితే సమయాన్ని గడిపేందుకు ప్రాధాన్యత ఇవ్వాలనే చెప్పాలి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానుబంధాలు అయితే పెంపొందించుకోవడం చాలా ముఖ్యంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య కొన్ని సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని సహనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మనోభావాలను అర్థం చేసుకుని ఎందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. వారి అవసరాల గురించి అయితే కొంచెం సహాయం కూడా ఈ కుంభరాశి వారు చేస్తారని చెప్పవచ్చు. అయితే గృహంలో శాంతి వాతావరణం అయితే నెలకొల్పేందుకు ప్రయత్నించాలనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే ఈ సమయంలో ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుందనే చెప్పాలి. అనవసరపు ఖర్చులు పూర్తిగా నియంత్రించుకోవాలని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ అనవసరపు ఖర్చుల వల్ల అయితే కుంభరాశి వారు చాలా వరకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చుల విషయంలో దూరంగా ఉండాలనే చెప్పాలి. అలాగే ద్వితీయ స్థానంలో రాహు సంచరించడం వలన అయితే ఊహించని ఖర్చులు ఎదురవుతూ ఉంటాయి. ఆదాయానికి మించి ఖర్చు చేయడం మానుకోవాలనే చెప్పాలి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత మాత్రమే మీరు పెట్టుబడులు పెట్టుకోవాలనే చెప్పవచ్చు. అయితే ఆర్థిక లావాదేవీల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అప్పులు చేయడం నుండి దూరంగా ఉండవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులను జాగ్రత్తగా అయితే వ్యవహరించాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. పొదుపు చేయడంపై అయితే ఈ కుంభరాశి వారు దృష్టి పెట్టాల్సిన సమయంగానే చెప్పవచ్చు. ఆర్థిక ప్రణాళికలు అయితే ఈ సమయంలో వేసేందుకు ప్రయత్నించాలి. అత్యంత అవసరాల కోసం అయితే కొంత డబ్బును దాచి ఉంచాలనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. స్థిరాస్తిపై పెట్టుబడులు పెట్టడం అయితే ఈ సమయంలో మీకు అంతగా కలిసి రాదనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారి యొక్క కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఈ సమయంలో కుంభరాశి వారు సవాళ్లతో కూడుకొని ఉంద ఉంటుందనే చెప్పాలి. అయితే పై అధికారులతోనూ సహోద్యోగులతోనూ సత్సంబంధాలు అయితే కొనసాగించాలనే చెప్పాలి. ఆఫీస్లో అదనపు బాధ్యతలు కూడా స్వీకరించవలసి రావచ్చు. కార్యాలయాల్లో రాజకీయాలకు దూరంగా ఉండాలి. అయితే వృత్తిపరమైన నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. అంతేకాకుండా ఉద్యోగంలో స్థిరంగా అయితే కొనసాగాలనే చెప్పాలి. ఉద్యోగ మార్పిడి ప్రయత్నాలు అయితే ఈ సమయంలో వాయిదా వేసుకోవడం కుంభరాశి వారికి చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. కార్యాలయాల్లో మీ పనితీరును మెరుగుపరుచుకోవడంపై అయితే ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఒత్తిడికి పరిస్థితులను అయితే కొన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు స్వీకరించే ముందు సక్రమంగా ఆలోచన అయితే చేయాల్సి ఉంటుంది. పనుల్లో అయితే ప్రాధాన్యతను పాటించాల్సి ఉంటుంది. అయితే వృత్తిపరమైన జీవిత లక్షణాలను గనక మనం చూసినట్లయితే ఈ వృత్తిపరమైన లక్షణాలు ఏమిటి అంటే కరెక్ట్గా సమయాన్ని పాటించడం, వీలైనంత శ్రమ పడటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే వృత్తిపరంగా మీరు చాలా కష్టపడతారనే చెప్పవచ్చు. ఆ కష్టానికి తగిన ఫలితం కూడా ఈ సమయంలో అయితే కుంభరాశి వారు చూడబోతున్నారనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం పరిశీలించినట్లయితే ఈ సమయంలో వ్యాపార జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు అయితే లోతుగా వ్యవహరించాల్సి ఉంటుంది. అప్పుడే మీ యొక్క వ్యాపారం అనేది అభివృద్ధిలోకి వస్తుందనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో సత్సంబంధాలు కూడా కొనసాగించగలుగుతారనే చెప్పాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు అయితే ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. కస్టమర్లతో అయితే మర్యాదపూర్వకంగా బాగా వ్యవహరిస్తారనే చెప్పాలి.
అయితే కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో ఏవైతే నూతన ప్రాజెక్టులు మొదలు పెడతారో వారికి ఈ సమయంలో మంచి లాభాలు అనేవి చూడగలుగుతారనే చెప్పాలి. అయితే గతంలో ఏవైతే వ్యాపారాలు మొదలుపెట్టి ఉంటారో అవి ఈ సమయంలో అయితే మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించాలనే చెప్పవచ్చు. దీంతో ఈ కుంభరాశి వారు మంచి లాభాలను అయితే చూడగలుగుతారనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారి ప్రేమపరమైన జీవితం పరిశీలించినట్లయితే జీవిత భాగస్వామితో సక్రమమైన సంబంధాలను కొనసాగించేందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. అనవసరపు వాదాభిప్రాయాలకు దూరంగా ఉండడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. భాగస్వామి అభిప్రాయాలకు అయితే గౌరవించాలనే చెప్పాలి. వైవాహిక జీవితంలో ప్రేమానుబంధాలను పెంపొందించుకునేందుకు ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపాలనే అయితే చెప్పాలి. అయితే భాగస్వామి ఆరోగ్యంపై అయితే కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలనే చెప్పాలి. వైవాహిక జీవితంలో అయితే కొన్ని అవాంతరాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. అయితే భాగస్వామి కెరియర్ మాత్రం ఈ సమయంలో చాలా అభివృద్ధిలోకి వచ్చేందుకు మీ సహకారం అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. వివాహితులకు సంబంధాల నుండి దూరంగా ఉండవలసిన సమయంగా చెప్పుకోవాలి. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడకుండా అయితే ఈ సమయంలో మానుకోవాలనే చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో నమ్మకం అయితే పెంపొందించుకోవాలనే చెప్పాలి. భాగస్వాముల అవసరాల గురించి అయితే సహకరించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సహకారం అయితే నెలకొల్పేందుకు ప్రయత్నించాలనే చెప్పవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ఆరోగ్య విషయంలో ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుందనే చెప్పాలి. రోజు వారి వ్యాయామం అయితే తప్పనిసరిగా చేయాలనే చెప్పాలి. ఆహార నియమాలు క్రమ తప్పకుండా అయితే పాటించాలి. అయితే తగిన విశ్రాంతి కూడా తీసుకోవాలనే చెప్పాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకునేందుకు ధ్యానం, యోగా చేయాలనే చెప్పాలి. నిద్ర సమస్యలను క్రమబద్ధీకరించాలనే చెప్పవచ్చు. ఆరోగ్య పరీక్షలు నిమితమైన కాలంలో అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. వైద్యుల సలహాలు పాటించాలి. ఇలా కుంభరాశి వారి యొక్క గోచార రీత్యా ఫలితాలు అయితే కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను ఉంటాయనే చెప్పాలి. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, మీ లైఫ్ని సెట్ చేయబోతుంది అని చెప్పాం కదా. ఆమె ఎవరో అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఆమె ఎవరో కాదు, మీ జీవితాన్ని ఎవరైతే మీరు చేసే పనుల్లో, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతర ఏ రంగాల్లో ఉన్న వారికైనా సరే మీరు చేసే పనిలో వారు మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీకు తెలిసిన వారు కావచ్చు. మీరు చేసే పనుల్లో ఏవైతే మంచి చెడు ఉంటాయో అవన్నీ కూడా మీరు చేసేవి ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించి మిమ్మల్ని మంచి పాత్రలో అయితే నడిపించేవారు ఎవరైతే ఉంటారో వారిని మీ లైఫ్ని కూడా సెట్ చేయబోతారనే చెప్పాలి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలో ఉంటే వారిని దూరం చేసుకోకూడదనే చెప్పాలి. చూసారు కదా, అసలు కుంభరాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, మీ యొక్క లైఫ్ని ఎలా సెట్ చేయబోతున్నారు, ఆమె ఎవరు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.